నమస్తే అండి. ప్రశ్నించడానికే జనసేన అనేటటువంటి పార్టీని స్థాపించినట్టు పవన్ కళ్యాణ్ గారు అనేక మార్లు చెప్పారు. కానీ ఆయన మాటలకు చేతలకు అర్థాలు వేరువేరుగా ఉంటాయి. అందుకే ఆయన మాటలను ఎవరు సీరియస్గా తీసుకోరు. తన గురించి తాను గొప్పలు చెప్పుకోవటం, చంద్రబాబు మోదీల పల్లకీలు మోయటం, జగన్ను తిట్టడం, ఇంతకు మించి పవన్ చేసింది చేస్తున్నది ఏమీ లేదనేటటువంటి బలమైన అభిప్రాయం ఇప్పుడు ప్రజల్లో ఉంది, సమాజంలో ఉంది. మరి ఈ నేపథ్యంలో ఈ నెలలో విడుదలయ్యే తన సినిమా హరిహర వీరమల్లును అడ్డుకోవడానికి ఇండస్ట్రీలోని కొందరు ప్రముఖులు కుట్రలు పన్నారని పవన్ భావించారు. ఇండస్ట్రీని తాను బాగుపరచాలని అనుకుంటే రిటర్న్ గిఫ్ట్గా తన సినిమాని అడ్డుకోవాలని అనుకున్నారని అక్కసు వెలగక్కారు. ఈ మేరకు డిప్యూటీ సీఎం కార్యాలయ సుదీర్ఘమైన ప్రకటన విడుదల చేసింది. అందులో చిత్ర పరిశ్రమకు హెచ్చరికలు, బెదిరింపులు ఉన్నాయి. ఈ నేపథ్యంలో కొందరు సినీ ప్రముఖులు మీడియా ముందుకొచ్చి కుట్రదారుల్లో మేము లేమని, పవన్ ఆవేదనలో అర్థముందని డిప్యూటీ సీఎంను ప్రసన్నం చేసుకోవడానికి ప్రయత్నించారు. వారి మాటల్లో భయం కనిపించింది. కానీ చిత్ర పరిశ్రమలో చిత్ర పరిశ్రమ మనోభావాల్ని బయటపెట్టిన ఒకే ఒక్కడు ఆర్ నారాయణమూర్తి. డిప్యూటీ సీఎం కార్యాలయం విడుదల చేసినటువంటి ప్రకటనను తప్పుపట్టారు ఆయన. అలాగే సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్ కామెంట్స్ను ఆయన ప్రశ్నించి శభాష్ అనిపించుకున్నారు. డిప్యూటీ సీఎం కార్యాలయం నుంచి చిత్ర పరిశ్రమకు సంబంధించిన కుట్ర సంబంధించి కుట్ర చేస్తున్నారని ప్రకటన రావడం కరెక్ట్ కాదని నారాయణమూర్తి కుండ బద్దలు కొట్టినట్టు చెప్పారు. మంత్రి దుర్గేష్ మాట విధానము తీరు సరైంది కాదని, ఇండస్ట్రీ కష్టాల్లో ఉన్నప్పుడు రండి చర్చించుకుందాం, మాట్లాడుకుందాం అని ఒక పెద్ద మనిషి పాత్ర పోషించి ఉంటే ఒక ఇండస్ట్రీ బిడ్డగా మిమ్మల్ని మేము ఎంతో గౌరవించే వాళ్ళమని నారాయణమూర్తి గారు చెప్పుకొచ్చారు. అలాగే అలా అనగలిగే దమ్ము ధైర్యము కేవలము నారాయణమూర్తి గారికే దక్కుతాయి అని చెప్పవచ్చు. ఎందుకంటే ఇండస్ట్రీని అడ్డు పెట్టుకుని భారీ మొత్తాల్లో వ్యాపారాలు చేయాలనేటటువంటి ఆశ ఆయన ఆయనలో లేదు. అందుకే పవన్ కళ్యాణ్, కందుల దుర్గేషుల తీరుపైన ఇండస్ట్రీ మనసులో ఏముందో బహిరంగంగా బయట పెట్టగలిగారు ఆయన. కళను కళగా చూడటం వల్లే నారాయణమూర్తి నిజాయితీగా మాట్లాడగలిగారు. కళను వ్యాపారం చేసుకోవాలనేటటువంటి ఆలోచన ఉన్నవాళ్ళు లౌక్యం ప్రదర్శించారు. నారాయణమూర్తి నిలదీత ఎంత వేడి పుట్టించి ఉంటుందో పవన్ కళ్యాణ్ గారికి అర్థమై ఉంటుంది. చిత్ర పరిశ్రమలో పోగొట్టుకోవడానికి నారాయణమూర్తి వద్ద ఏమీ లేదు. అందుకే ఆయన తరువాత పర్యవసనాలు ఎలా ఉంటాయి అన్న దాని గురించి ఏమీ ఆలోచించలేదు. మనసులో ఏముందో అదే బయట మాట్లాడగలిగారు. పవన్ కళ్యాణ్ బెదిరింపులతో ఆయన నష్టపోయేదేమీ లేదు. అందుకే ఆయన నిర్మోహమాటంగా పవన్ తమ పరిశ్రమకు సంబంధించిన మంత్రిని నిలదీశారు, నిలదీయగలిగారు. దీనిపైన మీ కామెంట్ తెలియచేయండి. నమస్తే.